భారత్ పాకిస్తాన్పై ఎయిర్ స్ట్రైక్ నిర్వహించింది. భారత శక్తులు Operation Sindoor పేరిట పాకిస్తాన్పై దాడి జరిపాయి. అయితే ఈ దాడిని పహల్గామ్ ఉగ్రవాద దాడికి ప్రతిస్పందనగా అమలు చేసింది. ఈ దాడి రెండు వారాల క్రితం జరిగింది. పాకిస్తాన్ మరియు పాకిస్తాన్కు అనుకూలమైన ఉగ్రవాదులు కాశ్మీర్లోని పహల్గామ్ లోయలో ఇరవై ఆరు మందిని చంపారు. దానికి ప్రతిస్పందనగా చేసిన ఈ Operation Sindoor వల్ల ప్రతి ఉగ్రవాది, ప్రతి ఉగ్రవాది సంస్థ మన సోదరీమణుల సింధూరాన్ని తుడిచివేయాలంటే దాని ఫలితమేమి అన్నది బాగా తెలిసి వచ్చింది. అయితే ఈ Operation Sindoor అనేది ఒక పేరు మాత్రమే కాదు, అది కోట్లాది భారతీయ మనసుల్లో ఉన్న భావోద్వేగాల ప్రతిబింబం. Operation Sindoor అంటే న్యాయానికి మన తడబడని శపథం. పాకిస్తాన్ మరియు పాకిస్తాన్ ఆక్రమించిన కాశ్మీర్ అంటే పిఓకేలో తొమ్మిది లక్ష్యాలను గట్టిగా నిర్దేశించుకొని మరి వాటిని టార్గెట్ చేశారు. అయితే భారతదేశం లక్ష్యంగా చేసుకున్న ప్రాంతాలు ఏవి అంటే మురిద్కే అంటే లష్కర్ తోయిబా వాళ్ళ ప్రధాన కేంద్రం, ట్వంటీ సిక్స్ లెవెన్ ముంబై ఉగ్రదాడి నిందితులు ఈ కేంద్రంలో శిక్షణ పొందినవారు. అలాగే సియాల్కోట, అలాగే క్లే, ఇవి జైషే మొహమ్మద్ శిబిరాలు. అలాగే బహవల్పూర్, ఇది ఆపరేషన్ సింధూర్లో ముఖ్యమైన లక్ష్య ప్రదేశం, ఎందుకంటే ఇది జైషే మొహమ్మద్ ఉగ్రవాద కేంద్రం. ఈ జైషే మొహమ్మద్ రెండు వేల ఒకటి భారత పార్లమెంట్ దాడి, రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాడి రెండిటికి బాధ్యుడైన ఈ ఉగ్రవాద సంస్థ. అయితే మనం చేసిన ఈ Operation Sindoor కేవలం టెర్రరిస్ట్ క్యాంప్స్ పైన మాత్రమే చేశారు. పాకిస్తాన్ యొక్క సామాన్య ప్రజలు ఎవరూ చనిపోలేదు. Operation Sindoor అయిన తర్వాత మొదటి మీడియా సమావేశం నిర్వహించింది భారతదేశం. దీనిలో విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ వివరణ ఇచ్చారు. ఆయనతో పాటు భారత సైన్యం, వాయుసేనలో ఉన్న ఇద్దరు సీనియర్ మహిళా అధికారులు కలమను సోఫియా ఖురేషి, అలాగే వ్యోమికా సింగ్ వాళ్ళు పాల్గొన్నారు. ఒక ముస్లిం అధికారి, అలాగే ఇద్దరు మహిళా అధికారులు. ఇది మన సమాజ పటిష్టతను చూపించడానికి ఇలా చేశారు. అయితే దీనికి ప్రపంచ దేశాలు ఎలా స్పందించాయి అంటే అమెరికా, ఇజ్రాయెల్ లాంటి దేశాలు యుద్ధం పట్ల సున్నితంగా ఇది ఒక ఆత్మరక్షణ చర్యగా అభివర్ణించారు. కానీ పాకిస్తాన్ మాత్రం ఇది ఒక యుద్ధ చర్యగా పేర్కొంది. మరి ఈ ఆపరేషన్ సింధూర్కి పాకిస్తాన్ నుండి వచ్చిన ప్రతిస్పందన ఏమి అంటే Pakistan Army అట్టహాసం, పూంచ్ అండ్ రాజౌరిలపై మారణాయుధ దాడులు చేశాయి. పాకిస్తాన్ సైన్యం వరుసగా పదమూడో రోజు కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ ఈ ప్రాంతాల్లో నివ నివసించే వారి వారిపై గోళీల వర్షం కురిపించింది. ఈ దాడులు అర్ధరాత్రి నుండి ప్రారంభమై అమాయక పౌరుల మీద దాడి చేశారు.
ఈ దాడుల వల్ల పదిహేను మంది భారతీయులు ప్రాణాలు కోల్పోయారు. ఎంతోమంది కుటుంబాల భవనాలు కూలిపోయాయి. పిల్లల ఏడుపులు, మహిళల అరుపులు, అక్కడ ఒక యుద్ధ భూమి వాతావరణం నెలకొంది. దానివల్ల జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం తక్షణమే హాట్లైన్ నంబర్ని ఏర్పాటు చేసింది. అలాగే దేశవ్యాప్తంగా ఎన్నో రక్షణ డ్రిల్స్, యుద్ధానికి సిద్ధంగా భారత్ ఎన్నో రక్షణ ఎమర్జెన్సీ డ్రిల్స్ని నిర్వహించింది. ఎయిర్ రైడ్ అలర్ట్స్, బ్లాక్అవుట్ ప్రాక్టీస్లు, అలాగే సరిహద్దుల్లో ఉగ్రవాదుల చలనంపై కూడా పటిష్ట నిఘా కొనసాగుతోంది. ఒకవైపు Operation Sindoor కొనసాగుతూనే ఉంది. అలాగే మరోవైపు మరో భారీ దాడికి భారత సైన్యం శ్రీకారం చుట్టింది. ఈ కొత్త ఆపరేషన్ పేరు ఆపరేషన్ కెల్లర్. ఇది ఒక ఆపరేషన్ కాదు, ఇది ఒక మానవ వేట. పెహల్గాం దాడి జరిగిన ముగ్గురు తీవ్రవాదులను పట్టుకోవాలనే లక్ష్యంతోనే ఈ ఆపరేషన్ ప్రారంభమైంది. అయితే పహల్గాం దాడిలో ఏడుగురు ఉగ్రవాదులు పాల్గొన్నట్టు మనకు తెలుసు. అందులో నలుగురిని ఇంకా వెతుకుతున్నారు మన భారత సైన్యం. అందులో ఒకరు స్థానికుడు హుస్సేన్ టోకర్, మరో ఇద్దరు పాకిస్తానీలు అలీభాయ్ అండ్ హసీం ముసా అలియాస్ సుల్లేన్. మరో ముఖ్యమైన టార్గెట్ షాహిద్ కౌత్. ఈయన the resistant front అనే తీవ్రవాద సంస్థకి అధిపతి. ఈ రెసిస్టెంట్ ఫ్రంట్ అనేది పెహల్గాం దాడి వెనుక ఉన్న అతి ముఖ్యమైన గ్రూప్. ఇది లష్కరే తోయిబా అనే పాకిస్తానీ తీవ్రవాద సంస్థకి ప్రాక్సీగా పనిచేస్తుంది. లష్కరే తోయిబా కోసం రిక్రూట్మెంట్, ట్రైనింగ్, కోఆర్డినేషన్ అన్నీ వీడి చేతిలోనే ఉన్నాయి. ఈ షాహిద్ కౌత్ అనేవాడు రెండు వేల ఇరవై నాలుగులో ఇద్దరు జర్మన్ పర్యాటకులపైన కూడా కాల్పులు జరిపి ఆ నెల రోజుల తర్వాత ఒక స్థానిక రాజకీయ నాయకుని కూడా హత్య చేశాడు. వీడి చావు లష్కర్ నెట్వర్క్ యొక్క భారీ దెబ్బ. ఈ ఆపరేషన్ కెల్లర్ పేరుని కొనసాగించడం ద్వారా భారతదేశం చెప్పే ప్రయత్నం ఇదే. ఇది ఒక సుదీర్ఘమైన యుద్ధం. ఇది కేవలం ఒక దాడి కాదు, ఇది భవిష్యత్ కోసం న్యాయ న్యాయ పోరాటం అని. ఇది ఇలా ఉంటే మీరు కూడా ఆన్లైన్లో వస్తున్న వార్తలు చూసే ఉండరు. ఇప్పుడు కొత్తగా అణుశీతకాల భయాలు మొదలయ్యాయి. దాడులు నిర్ధారణ కాకపోయినా ఈ న్యూక్లియర్ కిరణాల లీక్ అనే వదంతులు, మిస్టీరియస్ ఈజిప్ట్ విమానాలు, అనుమానాస్పద భూకంపాలు ఇవన్నీ ఒక యుద్ధం కథలా కనిపిస్తున్నాయి. కానీ వాస్తవం ఏమిటి? భారతదేశం నిజంగా పాకిస్తాన్లోని అణు స్థావరాన్ని టార్గెట్ చేసిందా? అయితే ఈ కథకు మొదటి మలుపు మే పదిన జరిగిన ఒక దాడి తర్వాత వచ్చింది. Kirana Hills, ఇది సర్గోదా దగ్గర ఉంది. సర్గోదా అనేది పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్లో ఒక నగరం. అయితే నివేదికల ప్రకారం ఈ Kirana Hills, కిరాణా కొండల్లో పాకిస్తాన్ న్యూక్లియర్ మిసైల్స్ని భద్రపరిచినట్టు సమాచారం, అణ్వాయుధాలను. అయితే అక్కడి స్థానికులు స్పష్టంగా కిరాణా హిల్స్ని భారతదేశం టార్గెట్ చేసింది, అలాగే దాడి చేసింది అని చెప్తున్న కొన్ని వీడియోలు బయటకు వచ్చాయి. ఇవి చూస్తే స్పెక్యులేషన్స్ ఇక్కడ నుంచి మొదలయ్యాయి. అలాగే అమెరికన్ ఇంటెలిజెన్స్ కూడా కొన్ని షాకింగ్ సమాచారం అందించింది. అయితే భారత సైన్యాన్ని ఇదే క్వశ్చన్ అడిగితే వాళ్ళు ససేమీరా లేదు అని చెప్పారు. మీరు చెప్పిన కిరాణా హిల్స్లో అణుస్థావరం ఉందని మాకు తెలియదు, మేము ఆ హిల్స్ని టార్గెట్ చేయలేదు అన్నది మన భారతీయ సైన్యం సమాధానం.
అలాగే ఇంకొక అనుమానాస్పద అంశం కూడా జరిగింది. ఈజిప్ట్ నుంచి వచ్చిన మిస్టీరియస్ విమానం ఇది సరోదా వెనుక ఉన్న ఒక చిన్న ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది. అయితే నివేదికల ప్రకారం ఇది బోరాన్ అనే కెమికల్ని తీసుకుని వచ్చింది. బోరాన్ అనేది అణుచర్యలను నియంత్రించడంలో ఉపయోగపడే ఒక ఎలిమెంట్. దీంతో ఊహాగానాలు ఇంకా ఎక్కువయ్యాయి. పాకిస్తాన్ బోరాన్ని ఉపయోగించి ఈ అణు ఫాల్అవుట్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తుందా అని. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే దీనిపై ఇంతవరకు ఎలాంటి అధికారిక ప్రకటన అనేది లేదు. అటు భారత్ నుండి కానీ ఇటు పాకిస్తాన్ నుండి కానీ రాలేదు. అయితే ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్పవచ్చు, భారత్ తన కొత్త డాక్ట్రిన్ను ప్రకటించింది. ప్రధానమంత్రి మోడీ గారు న్యూక్లియర్ బ్లాక్మెయిల్ అంటే ఇంకా సహించబోము అని స్పష్టంగా చెప్పారు. అయితే భారత్ మరియు పాకిస్తాన్ మధ్య సుమారుగా వంద డెబ్బై అణ్వాయుధాలు ఉన్నాయి. భారతదేశం No First Use విధానాన్ని అనుసరిస్తుంది. అంటే భారత్ ఎప్పుడూ అణ్వాయుధాన్ని ముందుగా వాడదు. కానీ పాకిస్తాన్ విధానం వేరు. తాము అవసరమైతే ఏ ఆధున ఆయుధాన్ని అయినా ఎప్పుడైనా వాడతాం అని పాకిస్తాన్ అంటుంది. అందులో న్యూక్లియర్ మిసైల్స్ కూడా ఉంటాయి. ఇప్పటి వరకు పాకిస్తాన్ ఈ అణుషీల్డ్ వెనుక దాక్కొని బతికింది. కానీ మోడీ చెప్పినట్టు మోడీ గారు చెప్పినట్టు ఇది ఇక పనిచేయదు. భయపెట్టినా సరే ఇండియా will strike back అని ఆయన చెప్పుకొచ్చారు. అయితే జనరల్గా న్యూక్లియర్ మిసైల్స్ విషయానికి వస్తే వార్ హెడ్ వేరుగా ఉంటుంది, మిసైల్ వేరుగా ఉంటుంది. వాటిని కలిపి సిద్ధం చేయాలి. అయితే పాకిస్తాన్ ఎక్కడెక్కడ వాళ్ళ మిసైల్స్ని భద్రపరిచి ఉంచారు, వాటిని ఎక్కడెక్కడి నుంచి వాళ్ళు ప్రయోగించవచ్చు. పాకిస్తాన్ అటు నేల నుండి అలాగే గాలిలో నుండి కూడా ఈ అణ్వాయుధాలను ప్రయోగించగలదు. కానీ సముద్రం నుండి ప్రయోగించలేదు. మరి ఎయిర్ నుండి అంటే మిరాజ్ విమానాల ద్వారా ప్రయోగించవచ్చు. ఇవి నాలుగు బేస్లలో ఉన్నాయి. Menaz base, Rafiqui base, Shahbaz base, Masoor base Karachi దగ్గర. అంటే వార్హెడ్లు ఈ బేస్లకు సమీపంలోనే ఉండే అవకాశం ఉంది. మరి ల్యాండ్ బేస్డ్ మిసైల్స్ అవి షాహిన్ టూ, ఫత్ టూ లాంటి బ్యాలిస్టిక్ మిసైల్స్. ఇవి కూడా ఐదు బేస్లలో ఉన్నాయి. గుజ్రన్వాలా, సరోదా, షానో ఆక్సిల్, హుజ్దార్, అక్రు ఇవన్నీ కూడా కిరానా హిల్స్కి సమీపంలోనే ఉన్నాయి. అయితే ఇక్కడ ప్రధాన ప్రశ్న, భారత్ ఈ లక్ష్యాన్ని టార్గెట్ చేసిందా? సామర్థ్యం గురించి ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఇప్పటికే భారత్ పాకిస్తాన్ యొక్క బేస్లను సులభంగా టార్గెట్ చేసింది. కానీ ఇక్కడ భారత్ ఎందుకు ఈ టార్గెట్ చేయలేదు? దీనికి రెండు ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. ఒకటి ఎస్కలేషన్, రెండు ఫాల్అవుట్. ఎస్కలేషన్ అంటే ఎయిర్ బేస్ టార్గెట్ చేయడం వేరు, కానీ అణుస్థావరాన్ని టార్గెట్ చేయడం అంటే అది పెద్ద ఎస్కలేషన్. భారత సైన్యం ఈ విషయంలో చాలా స్పష్టంగా ఉంది, ఆ ఉద్దేశం మాకు లేదు అని. Operation Sindoor మొదటి నుంచి నాన్ ఎస్కలేటరీ, ఒక్క సివిలియన్ని కూడా చంపకూడదు అన్నదే దీని ఉద్దేశం. కానీ పాకిస్తాన్ మాత్రం మన సివిలియన్స్ని చంపింది ఆల్రెడీ.
ఇంకో కారణం ఏమి అంటే ఫాలౌట్. Kirana Hills భారత సరిహద్దుకు కేవలం వంద డెబ్బై కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అంటే అటువంటి చోట అణు అణుబాంబు పేలితే దాని ప్రభావం భారత్లో కూడా పడే అవకాశం ఉంది. సో ఢిల్లీ ఈ అంశాన్ని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకొని ఉంటుంది. అంతేకాకుండా భారత సైన్యం ఎప్పుడూ బాధ్యతాయుతంగా వ్యవహరించింది. పాకిస్తాన్ పౌరులను టార్గెట్ చేయలేదు. సరిగ్గా లక్ష్యాలను టార్గెట్ చేసే సామర్థ్యం మనకు ఉంది. కాబట్టి భారత్ అసలు అనుకుంటే మొదట అణు కమాండ్ సెంటర్ దగ్గర బేస్ని టార్గెట్ చేసి తర్వాత కిరాణా హిల్స్ని టార్గెట్ చేయొచ్చు. అది పాకిస్తాన్ని పూర్తిగా స్తంభింపజేసే దాడి అయ్యేది. కానీ భారత్ దాన్ని ఖచ్చితంగా ఖండించింది. కాబట్టి ఇప్పటి వరకు అణుయుద్ధం లాంటి ఎస్కలేషన్ ఏమీ లేదు. ఇది కేవలం ఊహాగానం, యుద్ధ కథలు మాత్రమే. ఇలాంటి లేటెస్ట్ కరెంట్ అప్డేట్స్ని క్రిస్ప్ మేనర్లో చూడాలి అంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.